అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part thirty three. Chitra ఆఫీస్లోకి వెళ్ళేసరికి హితేష్ చాలా కోపంగా మేనేజర్ మీద అరుస్తూ ఉంటాడు. తనని అలా చూడగానే చిత్ర కొంచెం భయపడి లోపలికి వెళ్లకుండా డోర్ దగ్గరే ఆగిపోతుంది. పది నిమిషాలు అయ్యాక మేనేజర్ బయటికి రావడంతో చూసి చిత్ర లోపలికి వెళ్ళడానికి కంగారు పడుతుంటే హితేష్ తనని గమనించి, ఏంటి అక్కడే ఆగిపోయావు, లోపలికి రావా అనగానే చిత్ర హా వస్తున్నా సార్ అని లోపలికి రాగానే హితేషు పైకి లేచి తన దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని పర్సనల్ రూమ్లో తీసుకెళ్తాడు. హితేష్ లోపలికి వెళ్ళాక డోర్ క్లోజ్ చేసి తన్ని బెడ్ మీద కూర్చోబెట్టి పక్కనే కూర్చుని, ఎక్కడికి వెళ్ళావు క్రయింగ్ బేబీ అని సూటిగా అడుగుతాడు. చిత్ర కంగారు పడుతూ ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను సార్ అంటుంది. ఇక్కడ నీకు ఎవరు ఫ్రెండ్స్ ఉన్నారు, అది కూడా నాకు తెలియకుండా, ఇంతకీ ఎవరా ఫ్రెండు అని అడుగుతాడు. చిత్ర భయపడుతూ హితేష్ వైపు చూస్తుంటే హితేషు, చెప్పు బేబీ, నాకు తెలియని ఫ్రెండ్ ఎవరు అంటాడు కొంచెం సీరియస్గా. చిత్ర అది డా అంటూ చెప్పలేక భయంతో ఏడుపు వచ్చేస్తుంటే తలదించుకుని కళ్ళు మూసుకుంటుంది. హితేషు తన భుజం చుట్టూ చెయ్యేసి దగ్గర తీసుకుని ఇతనేనా అని తన ఫోన్లో ఆర్య ఫోటో చూపిస్తాడు. చిత్ర అవునన్నట్లు తలాడిస్తే హితేషు, వెళ్ళి కలిసినప్పుడు లేని భయం చెప్పడానికి ఎందుకు వస్తుంది అంటాడు కళ్ళెగరేస్తూ. చిత్ర, మీకు తనకి గొడవ అయింది కదా సార్, మీకు కోపం వస్తుందేమో అని భయం వేసింది, ఒకసారి కలవాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే వెళ్ళాను అంటుంది కన్నీళ్లతో. హితేషు చిత్రం లేపి ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన ఫోన్ ఇచ్చి అందులో ఫొటోస్ చూడు అనగానే చిత్ర ఫొటోస్ చూసి ఏడ్చేస్తూ, సార్ ఇది కావాలని చేయలేదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్తున్న చిత్రను మాట్లాడనివ్వకుండా తన పెదవుల్ని లాక్ చేసేస్తాడు. తన్ని వదిలాక తన మొహాన్ని చేతుల్లో తీసుకుని, నీ గురించి నా తెలీదా బేబీ, నా బంగారమే నువ్వు, నీకు నేనే ప్రపంచం అని తెలిసి కూడా ఇవన్నీ చూసి నిన్ను క్వశ్చన్ చేస్తాను అని ఎందుకు అనుకున్నావు? నా బేబీ ఇప్పుడు చాలా తెలివైంది, ఒకరు హగ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏ ఉద్దేశంతో అలా చేశారో తెలుసుకోలేన తెలుసుకునే అంత మెచ్యూరిటీ వచ్చింది. ఆ ఫొటోస్లో నువ్వు కంఫర్ట్గా ఉన్నావంటే అర్థం అది తప్పు కాదని నీకు తెలిసింది. నీ మొగుడిని నేను హగ్ చేసుకుంటేనే భయపడి అరిచేసావు, అలాంటిది ఇంకొకటి అలా ము పట్టుకుంటే గోల చేయకుండా ఉంటావా అని నవ్వి, ఇప్పుడు కూడా నిన్ను ఇలా ఎందుకు అడిగానో తెలుసా, ఇలా నా చెప్పకుండా వాడిని కలవడానికి ఒక్కదానే వెళ్ళిపోయావని నీ మీద కోపం వచ్చి నేను కోప్పడతానేమో అని అని భయం ఉన్నదానివి అలా ఎలా ఒకదానివే వెళ్ళిపోయావు, అది కూడా ఆ రాస్కల్ దగ్గరికి. వాడి ఇంటెన్షన్ నీకు అర్థం కాకపోయినా ఒక అబ్బాయిగా నాకు తెలుసు బేబీ, అందుకే వాడితో గొడవ పడ్డాను. ఈ ఫొటోస్ నాకు రాగానే నీకు కాల్ చేశాను, బట్ నువ్వు లిఫ్ట్ చేయలేదు. నువ్వు ఎక్కడున్నావో అనే భయం, వాడు నిన్నేం చేస్తాడో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటాడు. నేను కారులో నిద్రపోయాను సార్ అంటుంది చిత్ర. హితేషు, నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదని డ్రైవర్కి కాల్ చేస్తే చెప్పాడు. అందుకే కొంచెం నార్మల్ అయ్యి వెంటనే నిన్ను చూడాలని ఇక్కడ తీసుకుని రమ్మని చెప్పా అంటాడు. చిత్ర ఇంకెప్పుడు అలా చెయ్యను సార్, మీకు చెప్పకుండా ఏమీ చేయను అంటూ ఏడుస్తూ ఉంటే హితేషు ఇప్పుడు నేనేమన్నానని ఏడుస్తున్నావు బేబీ, నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, కాకపోతే నాకు ఒక మాట చెప్తే నాకు కూడా ధైర్యంగా ఉంటుంది కదా, ఇలాంటి ఇడియట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు బేబీ, అందుకే నా భయం. అక్కడ ఏం జరిగిందో నాకు అనవసరం బేబీ, మీరేం మాట్లాడుకున్నారో కూడా నేను అడగను, బట్ వాడితో నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇది మాత్రమే చెప్తాను. వాడు ఎంత చీప్ ఫెలో కాకపోతే ఇలా నీతో ఫొటోస్ దిగి నాకే పంపిస్తాడు చెప్పు, మనల్ని డిస్టర్బ్ చేయాలని చూస్తున్నాడు ఈడియట్. మన మధ్య ఎవరు వచ్చినా వాడికి అదే ఆఖరి రోజు అవుతుందని ఆర్యన్ తలుచుకుని కోపంగా చెప్పి, నా క్రయింగ్ బేబీ నాకు మాత్రమే సొంతం, అలా నేను కూడా నీకు మాత్రమే సొంతం అంటూ తన్ని హగ్ చేసుకుని లవ్ you baby అంటాడు. చిత్ర కూడా హితేష్ని గట్టిగా పట్టుకుని, ఈ చిత్ర ఎప్పటికీ మీ సొంతమే సార్, మీ మధ్య గొడవ నా గురించే కదా సార్, మీకు తెలుసా తను కూడా చాలా బాగా మాట్లాడాడు, ఆ డాక్టర్ సార్ చాలా మంచివారు సార్, అక్కడ ఏం జరిగిందో మీరు అడగకపోయినా నేను చెప్పాలి సార్, ఎందుకంటే మీ బేబీ మీ దగ్గర ఏమీ దాచదు, ఈరోజు విషయం కూడా మీరు ఇంటికి వచ్చా చెప్పాలని అనుకున్నాను అని తన కన్నీళ్ళను తుడుచుకుని హితేష్ వైపు చూస్తూ తనకే ఆర్యకి మధ్య జరిగిన కాన్వర్సేషన్ పాయింట్ టు పాయింట్ చెప్పేస్తుంది చిత్రపాప. ఆర్య ప్రపోజ్ చేసిన విషయం వినగానే హితేష్కి చాలా కోపం వచ్చేస్తుంది. బయటకి అంటే చిత్ర ఫీల్ అవుతుందని మనసులో తనకి పెళ్ళయిందని తెలుసు, అదంటే నాకు ప్రాణం అని తెలుసు, అయినా కూడా తను నా నుండి దూరం చేయాలనే ఆలోచన ఎలా చేసావురా, నిజంగానే నువ్వు యూఎస్ వెళ్తే సేఫ్గా ఉంటావు, లేదంటే నా వైపు వైపు కన్నెత్తి కూడా చూడకుండా చేసేస్తా, మా ఇద్దరిని విడగొట్టాలని నువ్వెన్ని ప్లాన్స్ వేసినా అవి వర్కౌట్ అవ్వవు అని తన ఫోన్లో ఉన్న ఫొటోస్ని డిలీట్ చేస్తాడు. చిత్ర నాకు భయంగా ఉంది సార్ అంటుంది. హితేషు ఫోన్ పక్కన పెట్టేసి దేనికి భయం అంటాడు. మీకు నా మీద కోపం ఉంది కదా, అందుకని నాతో సరిగా మాట్లాడరా, ముందులా ప్రేమగా ఉండరా అంటుంది అమాయకంగా. హితేషు చిత్రను బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కన చేరి, నీ మీద ప్రేమ చూపించకపోతే నాకు ఆ రోజు గడవదని నీకు తెలుసు కదా బేబీ, నువ్వు ఎలా ఉన్నా ఏం చేస్తున్నా నీ మీద ప్రేమ కొంచెం కూడా తగ్గదు, you are my love and life అని తన గుండెల మీద చేయి పెట్టుకుని, ఇక్కడి నుండి నిన్ను తీయడం ఎవరి వల్ల కాదు, నీ మీద ప్రేమ లేదని నీకు అనిపించిన రోజు నేను సగం చచ్చినట్టే అని ప్రేమగా చెప్పి, నువ్వు ఎక్కువ ఆలోచించుకో, ఇలాంటి ఆర్యలు ఎంతమంది వచ్చినా నా నుండి నిన్ను లాక్కుపోలేరంటాడు నవ్వుతూ.
చిత్ర కూడా స్మైల్ ఇస్తూ అంటూ హితేష్ని అల్లుకుపోతుంది. హితేషు చిత్ర ఇద్దరు ఒకరి మీద ఒకరు ఉన్న ప్రేమ చూపించుకున్నాక, నువ్వు ఇంటికి వెళ్తావా లేక నాతోనే ఉంటావా, ఇద్దరం కలిసి వెళ్దాం అంటాడు హితేషు. చిత్ర, అత్తయ్య ఫంక్షన్కి వెళ్ళాలని అంది సార్, కవిత వాళ్ళ ఆంటీ వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్ అంట, అందుకే నేను వెళ్తాను, లేకపోతే అత్తయ్య నా మీద కోపడతారు అంటుంది. హితేషు చిత్ర ముక్కు పట్టుకుని లాగుతూ, మీ ఇద్దరికి మధ్య అవుటింగ్స్ బాగా ఎక్కువైపోయాయి, ఫంక్షన్స్ షాపింగ్స్ అంటూ మాకు దొరకడం లేదు, మీ ఇద్దరికి పనిష్మెంట్ ఇవ్వాలని నవ్వి, సరే జాగ్రత్తగా వెళ్ళు బేబీ అనగానే చిత్ర టైం చూసి, అయ్యో అత్తయ్య పన్నెండు గంటలకు ఇంటికి వచ్చేయమన్నారు, మీ వల్ల ఇప్పుడు మూడు అయ్యింది అంటుంది బుజ్జిగా. హితేష్ నవ్వి, ఏం కాదులే వెళ్ళు, అక్కడికి వెళ్ళిన సొల్లు కబుర్లేగా మీరు చెప్పేది అంటాడు. అందరూ పిల్లల గురించి అడుగుతున్నారు సార్ అంటుంది చిత్ర డల్గా. పిల్లల గురించి నిర్ణయం నాదే అని చెప్పాను కదా బేబీ, నువ్వు కూడా అడగను అన్నావు, మీ ఇష్టం అన్నావు కదా అంటాడు హితేషు. చిత్ర, అందరూ అలా అడుగుతున్నప్పుడు నాకు బాధ అనిపిస్తుంది సార్, అత్తయ్య కూడా ఎంతమందికని చెప్తారు, ఇబ్బంది పడుతున్నారు సార్ అంటుంది. హితేషు, అమ్మతో నేను మాట్లాడతాను సరేనా అంటాడు. చిత్ర అని పైకి లేవగానే హితేషు, శారీ అంతా నలిగిపోయిందిరా, సరిగా సర్దుకో, ఫేస్ వాష్ చేసుకునిరా అని చెప్పి బయటకు వస్తాడు. తను రెడీ అయ్యాక హితేషు కారు వరకు తను తోడుగా వచ్చి డ్రైవర్తో పంపించాక పైకి వెళ్తాడు. కారులో వెళ్తున్న చిత్రకి కాల్ చేస్తాడు ఆర్య. తన నెంబర్ చూసి డాక్టర్ సార్ మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అనుకుని కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి డాక్టర్ సార్ మీరు ఎందుకు ఇలా చేశారు అంటుంది సీరియస్గా. తను కాల్ గురించి అంటుందేమో అనుకుని ఆర్య, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళావా చిత్ర అని అడుగుతాడు. ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను సార్, ఆఫీసు రమ్మంటే వెళ్ళాను అంటుంది. ఆర్య, సరే జాగ్రత్త చిత్ర అంటుంటే చిత్ర సీరియస్గా మీరు ఎందుకు ఇలా చేశారో చెప్పలేదు అంటుంది. ఆర్య, నువ్వు ఇంటి సేఫ్గా వెళ్ళావో లేదో అని చేశాను చిత్ర అంటాడు. నేనంటుంది కాల్ గురించి కాదు ఫొటోస్ గురించి అంటుంది. ఫొటోస్? ఏం ఫొటోస్ చిత్ర అంటాడు ఆర్య ఆర్య అర్థం కాక. చిత్ర, మనం కేఫ్ దగ్గర కలిసినప్పుడు మీరు నన్ను హగ్ చేసుకున్నారు కదా, ఆ ఫొటోస్ సార్కి ఎందుకు పంపించారు, మా మధ్య గొడవ పెట్టాలని అనుకున్నారా అంటుంది కోపంగా. ఆర్య, నేను ఏ ఫొటోసు పంపలేదు చిత్ర, అసలు నా చేతిలో ఫోనే లేనే లేదు, మరి నేనెలా ఫొటోస్ తీసి తన పెడతాను అంటాడు. చిత్ర, మరి ఇంకెవరు పెట్టారు సార్, మంచివారు కాబట్టి ఏమీ అనలేదు, లేదంటే ఎంత ప్రాబ్లం అయ్యేదో మీకు తెలుసా సార్, నా మీద కోపంగా ఉన్న ఆయనతో నా ఆయన నాతో మాట్లాడకపోయినా నాకు దూరంగా ఉన్నా నేను బ్రతకను, చచ్చిపోతాను అంటుంది ఏడుస్తూ. ఆ మాటకి డ్రైవర్ కారు ఆపి, చిత్రమ్మ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు, సార్కి కాల్ చేయమంటారా అని అడుగుతుంటే చిత్ర, ఏం లేదు బాబాయ్, సార్కి చేయకండి కంగారు పడతారా అని చెప్పి, మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు డాక్టర్ సార్, మీ వల్ల సార్కి నాకు మధ్య ఏదైనా గొడవ వస్తే మీతో ఇంకెప్పుడు మాట్లాడనని కాల్ కట్ చేస్తుంది.
శివాంశు కోపంగా ఉన్నాడని శ్రీనిక పర్ణను రెడీ చేస్తూ తనతో మాట్లాడాలని ట్రై చేస్తుంటే అసలు తనను పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంటాడు శివాంశు. శ్రీనిక, సోను నువ్వు నాని దగ్గరికి వెళ్ళి టిఫిన్ తింటూ ఉండు, నేను వస్తాను అంటుంది శివాంశు వైపు చూస్తూ. పర్ణ, నువ్వు కూలా ఇప్పులేలా మమ్మ నువ్వే పెత్తు అంటుంది. శ్రీనిక, నేను టూ మినిట్స్లో వచ్చేస్తా సోను అంటుంది. పర్ణ కోపంగా, నువ్వు లావా ఇప్పుడు అనగానే శ్రీనిక తల కొట్టుకుని సరే పద అని తనని ఎత్తుకుని వెళ్తుంది. శివాంశు వాళ్ళని చూసి నవ్వుకుంటూ వెనకే కిందకొచ్చి టిఫిన్ తినేసి శ్రీనికతో మాట్లాడకుండా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. శ్రీనిక, ఎంత కోపమో ఈ మనిషికి, అరే కొంచెమైనా నా వైపు నుండి ఆలోచించవచ్చు కదా, పాప ముందర పిచ్చి వేషాలు వేయకూడదని అర్థం చేసుకోవాలిగా అని ఆలోచిస్తూ ఉండగానే వేదు కూడా ఫ్రెష్ అయ్యి వస్తాడు. దేవికా గారు వేదుకి టిఫిన్ పెడుతూ, చాలా రోజుల తర్వాత ఇంటి వంట తింటున్నావు, కడుపు నిండా తిను చిన్నా అంటారు ప్రేమగా. వేదు నవ్వి, నాన్నెక్కడమ్మా వచ్చినప్పటి నుండి కనిపించడం లేదు అంటాడు. దేవికా గారు, మీ నాన్నకి ఈ మధ్య యూత్ అనే ఫీలింగ్ ఎక్కువయ్యి గంటలు గంటలు వాకింగ్ అంటూ జిమ్ అంటూ తిరుగుతున్నారు. పొద్దున్నే వెళ్తే ఇదిగో ఈ టైంకి వస్తారు, ఈ పాటికి రావాలి కానీ ఇంకా రాలేదు. ఈ వయసులో ఎవరిని పడేయడానికో ఇన్ని పాటలు అంటుండగానే లోపలికి వస్తారు మహిధర్ గారు. మహిధర్ గారు హాల్లో షూస్ తీస్తూ, దేవి గీజర్ ఆన్ చేసావా, జ్యూస్ రెడీ చేసావా అని అడుగుతుంటే దేవికా గారు, నువ్వు వచ్చింది కూడా చూసుకోకుండా చూడు ఏమడుగుతున్నారో అని మహిధర్ గారి దగ్గరకు వచ్చి, చిన్న వచ్చాడు, వాడిని పట్టించుకోకుండా జ్యూసు గీజర్ అంటారేంటి అని అంటారు. మహిధర్ గారు, వాళ్ళు ఇంత పెద్దవాళ్ళైనా పెళ్ళయ్యి సంవత్సరాలు అవుతున్నా ఇంకా అమ్మ అమ్మ అంటూ నీ కొంగు పట్టుకుని తిరుగుతున్నప్పుడు నాతో వాళ్ళకేంటి పని అని అంటారు. దేవికా గారు, అందుకని వాళ్ళని పట్టించుకోరా అంటారు కొడుకుని పట్టించుకోలేదన్న ఉక్రేషంతో. వీళ్ళిద్దరు గొడవ చూసి వేదు శ్రీనిక నవ్వుకుంటుంటే పర్ణ, తాత తాతు నువ్వు నాతో ప్లే చేయకుండా రోజు ఎస్కేప్ అవుతున్నావు, ఇప్పుడు నానితో గొడవ పాలుతున్నావు అని అరుస్తుంది. మహిధర్ గారు లేచి పర్ణ దగ్గరకు వెళ్తూ, వామ్మో నా బుడ్డదాని కోపం వచ్చేసిందే అని దగ్గరకు వెళ్తుంటే పర్ణ, వాష్ your hands తాతు అంటుంది ఫేస్ ఒకలా పెట్టి. మహిధర్ గారు నవ్వి, సారీ సోనమ్మ అని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ఇప్పుడు ఓకేనా అనగానే, ఇప్పుడు ఎత్తుకో అని చేతులు చాస్తుంది పర్ణ. మహిధర్ గారు పర్ణకు ముద్దు పెడుతూ, ముందు టిఫిన్ తినేసే అమ్మలు అంటారు. పర్ణ, నేను తినేసా తాతు, ఎక్కలే ఉంటే మా అమ్మ చాలా పెట్టేస్తుంది, నాకు ప్రాబ్లం అంటుంది పొట్ట పట్టుకుని చూపిస్తూ. శ్రీనిక, కొంచెం తినగానే వేయాల్సిన వేషాలన్నీ వేస్తున్నావు అనగానే పర్ణ తన వైపు కోపంగా చూస్తుంటే శ్రీనిక, ఏంటి ఆ చూపు, భయపెడుతున్నావా, మీ నాన్న కూడా నన్ను ఇంత భయపెట్టాడు కదే అంటుంది.
వేదు, అమ్మాయిలు అలా ఉంటేనే స్ట్రాంగ్గా ఉంటారు వదిన, తనకి అలవాటు వాళ్ళ పిన్ని దగ్గర నుండి వచ్చిందిలే అంటాడు నవ్వుతూ. పర్ణ, బాబాయ్ త్వరగా తిను టాయ్స్ పోదాం అని తాతు నువ్వుకోలాలా అంటుంది. మహీధర్ గారు, వస్తా సోనమ్మ, మీ అమ్మ నాన్న పిన్ని బాబాయ్ అన్నీ వాళ్ళే చూసుకుంటూ నాకు రెస్ట్ ఇచ్చేశారుగా, సో నేను ఫ్రీ అని అంటారు. పర్ణ, నాని నువ్వు అంటుంది. దేవికా గారు, మీరు వెళ్ళండి, బాబాయ్ ఇవ్వాలేగా వచ్చాడు, తనకిష్టమైనవన్నీ నా చేతులతో చేసి పెడితేనే నా సంతోషంగా ఉంటుంది అంటారు కొడుకుని ప్రేమగా చూసుకుంటూ. మహిధర్ గారు, చూసావా చిన్న, ఇన్ని రోజుల్లో ఒక్కరోజు కూడా మీకేం కావాలో చెప్పండి చేసి పెడతానని ఒక్కసారి కూడా అనలేదు మీ అమ్మ, ఎంతైనా మీరంటేనే ప్రేమ, నా మీద కొంచెం కూడా ప్రేమ లేదంటారు అలుగుతూ. దేవిక గారు ఆయన వైపు కోపంగా చూస్తుంటే వేదు వాళ్ళ అమ్మ మెడ చుట్టూ చేతులేసి, ఎందుకు నాన్న మాతో పోటీ పెట్టుకుని అమ్మనంటారు అంటాడు నవ్వుతూ. మహిధర్ గారు, మీ అమ్మని నేనేం అనడం లేదురా, నువ్వు మీ అన్న ఇద్దరూ రెడీగా ఉంటారు నా మీద దండయాత్రకి, మీరే అనుకుంటే మీ పెళ్ళాలు కూడా అంతే అంటారు. శ్రీనిక, అదేంటి మావయ్య అలా అంటారు, మాకు అత్తమ్మ ఎంతో మీరు అంతే అంటుంది ఆయన చేయి చుట్టూ ఆయన చెయ్యిని చుట్టేస్తూ. పర్ణ ఆ చేతులను తోచేస్తూ నా తాతు అంటుంటే మహిధర్ గారు నవ్వి, మీవన్నీ మాటలే, నా మనవరాలు మాత్రమే నా పార్టీ కదా సోనమ్మ అంటాడు. పర్ణ, హా తాతు అని ఆయన ముద్దు పెడుతుంది. దేవిక గారు నవ్వుతూ, మరి నాకు బంగారు తల్లి అంటారు. పర్ణ, నువ్వు బాబాయ్తో పెట్టించుకో అని తాతు మనం పోదాం అంటుంది మోహన్ తిప్పేస్తూ. పర్ణం చూసి అందరూ నవ్వితే శ్రీనిక, వేద్ నువ్వు వెళ్ళి కాసేపు పడుకో, నైట్ అంతా జర్నీ చేసి వచ్చావు కదా అంటుంది. పర్ణ, బాబాయ్ టాయ్స్ అంటుంది ఏడుపు మోహంతో. దేవిక గారు, మీ తాతని అడగవే, దీన్ని మాత్రం నా కొడుకు కావాలా అంటంతో పర్ణ రాగం స్టార్ట్ చేసి ఇల్లు అదిరిపోయేలా ఏడవటం మొదలు పెడుతుంది. దెబ్బకి దేవి గారు భయపడి, చిన్న దాన్ని చూడురా బాబు అనేసి కిచెన్లోకి వెళ్ళిపోతారు. మహిధర్ గారు చేతిలో ఉన్న పర్ణను వేది తీసుకుని, ఇప్పుడే ఇంకా టాయ్ షాప్ ఓపెన్ చేసి ఉండ సోను, అందుకే కాసేపే వెళ్దాం ఓకేనా అంటాడు. శ్రీనిక, దీనికి మొండి బాగా ఎక్కువైంది, టాయ్స్ వద్దు ఏం వద్దులే వేద్ అంటుంది కోపంగా. పర్ణ సీరియస్గా చూస్తూ డాడీ చెప్తా అనగానే శ్రీనికకి శివాంశ్ గుర్తొచ్చి ముందు ఆఫీస్కి వెళ్ళాలి అనుకుని, అల్లరి బాగా ఎక్కువైంది నీకు అని తనని హ్యాండిల్ చేయగలవా వేద్, లేదంటే వన్ అవర్లో నేను ఆఫీస్కి వెళ్ళి మన్వీని పంపిస్తా అంటుంది. వేదు, సోనమ్మ బంగారం, నాకేం ప్రాబ్లం లేదు వదిన అంటాడు. శ్రీనిక, ఓకే వేద్, నేను ఆఫీస్కి వెళ్ళగానే మన్వీని పంపిస్తా అని చెప్పి ఆఫీస్కి రెడీ అవ్వడానికి వెళ్తుంది. శ్రీనిక ఫాస్ట్గా రెడీ అయ్యి శివాంశ్ కోసం ఆఫీస్కి వెళ్తుంది. తను వెళ్ళేసరికి సీరియస్గా కాల్ మాట్లాడుతూ ఉంటాడు. శ్రీనిక శివాంశ్ కాల్ అయ్యే వరకు వెయిట్ చేసి తను కాల్ పెట్టేగానే వెళ్ళి శివాంశ్ రోలింగ్ చైర్ని సైడ్ తిప్పి తన ఒళ్ళో కూర్చుంటుంది. శివాంశ్ తన వైపు సీరియస్గా చూసి, ఏంటిది? ఇది ఆఫీసు, ఇదేమైనా నీ బెడ్రూమ్ అనుకున్నావా అంటాడు. నా మొగుడితో నాకు నచ్చినట్టు నేను ఉండటానికి ఆఫీస్ అయితే ఏంటంట అంటుంది శ్రీనిక కళ్ళెగరేస్తూ. శివాంశు, ఓహో అది ఇప్పుడు తెలిసిందా? ఇంట్లో పట్టుకుంటేనే తోసేసిన దానివి, ఆఫీస్లో మాత్రం ఇలా చేస్తుంటే నమ్మాలా అంటాడు. శ్రీనిక శివాంశు మెడ చుట్టూ చేతులేసి తన నుదురు శివాంశు నుదుటికి ఆనించి, నమ్మాలి శ్రీవారు, ఎందుకంటే ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవరూ లేరు కాబట్టి అంటుంది. శివాంశు, ఇంట్లో మన బెడ్రూమ్లో కూడా నువ్వు నేను తప్ప ఎవరూ లేరు అంటాడు సీరియస్గా. అక్కడ నీ కూతురు ఉంటుంది, తన ముందు మనం రొమాన్స్ చేస్తే చండాలంగా ఉంటుంది. ముందే ఆ రాక్షసు లోపలికి బయటికి పదిసార్లు తిరుగుతుంది. పిల్లలు మన నుండే అన్నీ నేర్చుకుంటారు శివ్, అందుకే జాగ్రత్తగా ఉండాలని అలా అన్నాను అంటుంది. శివాంశు, ఏయ్ నా కూతుర్ని రాక్షసు అన్నావంటే పనిష్మెంట్ ఇస్తా అంటాడు ముక్కు కొరుకుతూ. శ్రీనిక, అబ్బో కూతుర్నంటే కోపం వచ్చిందే అంటుంది ముక్కు రుద్దుకుంటూ. శివాంశు చిరుకోపంగా, తనున్నా లేకున్నా నువ్వు నన్ను దూరమే పెడుతున్నావుగా, మళ్ళీ తన్నంటావే అంటాడు. శ్రీనిక, అంటే పాప చిన్నది కదా శివ్, వెంట వెంటనే పిల్లలంటే హ్యాండిల్ చేయటం కొంచెం కష్టం అని దూరం పెట్టాను, అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదుగా. అయినా రోజు ముద్దులు హగ్స్ అంటూ వెంటే ఉంటున్నావుగా, నేనేమైనా వద్దు అని తోసేశానా అంటుంది మూతి ముడుస్తూ. శివాంశు, ఇక అవి మీదట అవి కూడా వద్దులే అంటూ శ్రీనిక మీద నుండి లేపుతుంటే శ్రీనిక, నీకు వద్దేమో కానీ నాకు కావాలి అంటూ శివాంశు మొహాన్ని దగ్గర తీసుకుని, నీ టచ్ లేకుండా నేను మాత్రం ఉండలేను శివ్ అంటూ తన పెదవులను అందుకుంటుంది. శివాంశ్ కూడా శ్రీనిక ముద్దు జతకలుపుతూ తన నడుము మీద చిన్నగా ప్రెస్ చేస్తాడు. శ్రీనిక శివాంశ్ నుండి దూరం జరిగి, ఇందాక వద్దన్నావు ఇప్పుడేమో అంటుండగానే శివాంశు, పూర్తిగా కావాలనిపిస్తుంది, మరేం చేయమంటావు అంటాడు. శ్రీనిక నవ్వుతూ, ఏమంటాను, పూర్తిగానే తీసుకోమంటాను అంటుంది కన్నుకొడుతూ. శివాంశు, అదేదో ఇంట్లో చెప్తే బాగుండేదిగా జాను అంటాడు. శ్రీనిక, అలిగి వచ్చేసావుగా, అందుకే నీకోసం త్వరగా వచ్చేసా అంటుంది. శివాంశు తన్ని పైకి లేపి తను లేచి శ్రీనికని రెండు చేతుల్లో తీసుకుని, ఆ అలకి ఇప్పుడు తీర్చుకుంటాగా నీకు పనిష్మెంట్ ఇచ్చి అంటూ పర్సనల్ రూమ్లో తీసుకెళ్తుంటే సడన్గా క్యాబిన్ డోర్ ఓపెన్ అవుతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.